జిల్లరా మన జిల్లరా పేరువైన ఆదిలాబాదురా, జిల్లరా మన జిల్లరా, ఇంటి పీసు గండగుంటన్నది దేశానికి వెలుగునిస్తున్నది, ఇంటి పీసు అండగుంటన్నది దేశానికి వెలుగునిస్తున్నది. అన్నా చంద్రశేఖరన్న మా పల్లె వందనాలన్న, అన్నా చంద్రశేఖరన్న మా బోసు వందనాలన్నా. అరవై ఏళ్ళ మన కలను సాకారం చేసినావు, తెలంగాణ తీసుకొచ్చి మా ముంగిట నిలిపినావు. అందుకనే జూను రెండు సంబరాలు జరుపుతుండ్రు, అమరులకు జోహార్లు తెలుపుకుంటూ పాడుతుండ్రు. అన్నా చంద్రశేఖరన్న మా తాంసి వందనాలన్న, అన్నా చంద్రశేఖరన్న. పదిహేడేళ్ల కింద కలిశానాడు నా నేస్తాలను కలిసొస్తాయి ఏడు. ఐదవ తరగతిలో నా ఏబిసిడిళ్ళు నేర్చి, ఆరవ తరగతిలో నా హిందీ వర్ణమాల రాసి, తెలుగు సైన్సు సోషలు మ్యాథ్స్ అంటే ప్రాణమే, హిందీ ఇంగ్లీషులు రాసుడంటే కోపమే. పదిహేడేళ్ల కింద కలిశానాడు నా నేస్తాలను కలిసి బడి చదువుకోను. మళ్ళీ ఇంకోటి పోలేపు రవి సార్ అని వాళ్ళు వాళ్ళ మిస్సెస్ విజయ ఇద్దరు నేను రాసిన నేను చెప్తే ఆ సార్ రాస్తుండే. ఒక మంచి సార్ పోలేపు రవి అని టీచర్ ఉన్నాడు. మళ్ళీ ఇంకోటి రెండవది మేకల ఓం ప్రకాష్ అని మెడికల్ ఉన్నది, మెడికల్ షాప్ ఉన్నది, మంచి వ్యక్తి. ఇంకా నాకు సలహాలు ఇస్తాడు, కాక నువ్వు గిట్లా రాయాలా గిట్లా వాడాలని. పాట అంటే అతనికి కూడా పిచ్చి, షటర్ వేసి నన్ను వాడిపిస్తాడు. మళ్ళా రెండవది చేసేటి పని మేస్త్రి పని, గుత్తలు పట్టుకొని కాంట్రాక్టర్ పట్టుకొని పని చేస్తా. నా భార్య హాస్పిటల్లో పని చేస్తే నాకు ఒక బిడ్డ ఒక కొడుకు, కొడుకు పెద్దోడు డిగ్రీ అయింది, నా బిడ్డ ఎనిమిదో తరగతి మోడల్ స్కూల్లో చదువుకుంటున్నది. ఇది నా బతుకుదేరు. మాది మా గ్రామము బండల్నాపూరు, మండల్ తాంసి, జిల్లా ఆదిలాబాద్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ రాధ. Palamuri Janapadam Jallumanది యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన స్టూడియోకి ఒక అన్న వచ్చారు. అన్న ఆదిలాబాద్ నుంచి వచ్చారు. మళ్ళీ అన్న పేరేంటి, ఏం పాటలు పాడతాడు, ఏమి ఎక్కడి నుంచి వచ్చిండు, పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం.
హాయ్ చెల్లె.
హాయ్ అన్న, నమస్కారం.
Palamuru Janapadam Jallumanna YouTube ఛానల్కు నా కళాభివందనాలు తెలియజేసుకుంటాను.
మాది ఆదిలాబాద్ జిల్లా, మా గ్రామం బండల్ నాగపూర్, మండల్ తాంసి.
హ్మ్. ఏ ఊరు? మండల్?
మా గ్రామం బండల్ నాగపూర్, బండల్ నాగపూర్,
బండలాపూర్. బండల్ నాగాపూర్. ఓకే.
మండల్ తాంసి, జిల్లా ఆదిలాబాద్.
హ్మ్. జిల్లా ఆదిలాబాద్.
అక్కడ అన్న ఒక్కసారి ఫోన్ చేస్తే స్పందించి నా కళను గుర్తించి
హ్మ్. హ్మ్.
అన్న దగ్గరికి యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్ దగ్గర రావడం జరిగింది.
హ్మ్.
పాట అంటే ప్రాణం నాకు.
ఓకే. ఓకే. సరే, మరి అసలు ఈ పాట పాడాలన్న ఆలోచన మీకెట్లా కలిగింది?
ఎట్లా కలిగిందంటే చిన్నప్పుడు నేను పది సంవత్సరాల పిల్లనున్నప్పటి నుంచి నేను భజనకు పోతుంటాను, కీర్తన పెద్ద మనుషులతో భజనకు పోవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మా తాత కూడా భాగవతం ఆడేటోడు అప్పుడు.
హ్మ్. భాగవతం అంటే?
భాగవతం యక్షగానం, యక్షగానం చేసేటోడు.
యక్షగానం. యక్షగానం. ఓకే.
భాగవతం నాటకాలు అని అంటారు అప్పుడు.
హ్మ్.
అది మా తాత ఆడుతుండే.
హ్మ్.
దాంతో మా తాతతోని మా బాపేమి ఆడలే కానీ మా బాబు పేరు అడెల్లు, అడెల్లు.
హుహు. అడెల్లో.
మా అవ్వ పేరు లసంబాయి.
రసంబాయ్. అంటే మీరు హ్మ్.
ఆదిలాబాద్ అంటేనే
అవును. ఓకే అన్న. ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇక్కడ దాకా ఒక సెవెన్ అవర్స్ ట్రావెల్ చేసి వచ్చి వచ్చారు కదా! మరి మీ ఆదిలాబాద్ జిల్లా స్లాంగ్ ఏమన్నా పాట పాడతారా? మీ జిల్లా మీద ఏమన్నా మంచి పాట?
మా జిల్లా మీద నేను ఒకటి చిన్నగా రాసుకున్న పాట పాడతాను.
హ్మ్. పాడండి.
జిల్లరా మన జిల్లరా పేరువైన ఆదిలాబాదురా, జిల్లరా మన జిల్లరా, జిల్లరా మన జిల్లరా పేరువైన ఆదిలాబాదురా, జిల్లరా మన జిల్లరా. ఇంటి పీసు గండగుంటన్నది దేశానికి వెలుగునిస్తున్నది, ఇంటి పీసు గండగుంటన్నది దేశానికి వెలుగునిస్తున్నది.
దేశ్
పచ్చాని జిల్లరా మన జిల్లరా పేరువైన ఆదిలాబాదురా, జిల్లరా మన జిల్లరా.
చాలా చక్కగా పాడారు.
అంటే గురించి నేను ఒక చిన్నగా పాట రాసిన.
ఆ! అంటే నా గురించి అంటే నా ప్రొఫెషన్ గురించా? నా పేరు మీదనా?
పేరు నీ పేరు మీదే, నీ పేరు మీద
క్లారిటీ ఇవ్వలే. ఓకే. ఓకే. నా పేరు మీద. ఎందుకు? ఎందుకు పాడాలనిపించింది?
అంటే యాంకరింగ్ మంచిగా ఉంటుంది కాబట్టి ఎందరినో కళాకారులను మాకు తోడు నీడగా మంచిగా ఉండి మంచి సలహా చెప్పినందుకు దానికి నేను ఇంప్రెస్ అయ్యి
రాయాలనిపించింది? హ్మ్. హ్మ్. Thank you. Thank you.
అట్లా అందుకని ఒక చిన్నగా నీ నల్లె పువ్వమ్మా నిండుకున్న మీల నవ్వమ్మా, నీ నవ్వు సిరిమల్లె పువ్వమ్మా నిండుకున్న మీల నవ్వమ్మా, గుండె నిండా నిన్ను దాసుకుంటానని మాటిచ్చాడమ్మ బావ నాకు చెల్లెలా, కళ్ళల్లో కన్నీరు చూడలేదమ్మా చెల్లెలా, మబ్బు సాటుకున్న వెన్నెలమ్మ తొంగి తొంగి సైగ చేసెనమ్మ, మబ్బు సాటుకున్న వెన్నెలమ్మ తొంగి తొంగి సైగ చేసెనమ్మ, గుబురు సాటుకున్న మల్లెలమ్మ వంగి వంగి సైగ చేసెనమ్మ, చల్లనైన ఈ చిరుగాలులు నిన్ను సాగదోలెనమ్మ, చల్లనైన ఈ చిరుగాలులు నిన్ను సాగదోలెనమ్మ, తల్లి నేల మన పల్లె సీమ దీవెనలతో వెళ్ళి రావమ్మా, నీ నవ్వు సిరిమల్లె పువ్వమ్మా నిండుకున్న మిల రాదమ్మా.
చాలా చక్కగా ఉంది. చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు నా మీద పాట రాసినందుకు.
ధన్యవాదాలు
చాలా చక్కగా పాడారు. చాలా మంచి మీనింగ్ గూడా ఉంది ఈ సాంగ్‌లో.
మేడం. మేడం ఉంది మంచిగా నేనే మళ్ళీ చెల్లె మీద వాడాలని నాకు అంటే అక్క చెల్లెలు లేరు కాబట్టి.
హ్మ్. హ్మ్. అనుకోండి. నన్ను మీ ఓన్ సిస్టర్‌గా అనుకోండి. <chuckles> మీకు అన్ని రకాలుగా నేను గూడా సహాయంగా ఉంటాను.
ఓకే. అయితే నేను కొన్ని చిన్న చిన్న పాటలు రాసిన, అది ఇంకా మంచిగా కంప్లీట్ అయినాక మళ్ళీసారి అన్న అవకాశం ఇస్తే మళ్ళీ నేను వస్తా.
హ్మ్. హ్మ్. తప్పకుండా అవకాశం ఇస్తాం.
అయితే అమ్మ గురించి ఒక చిన్నగా, అమ్మ గురించి అమ్మ పాటనే.
అమ్మ గురించి. హ్మ్.
అమ్మేరా ఈ జగతికి ఆది మూలము, అమ్మేరా ఈ విశ్వ సృష్టికి ఆరంభము, అమ్మేరా ఈ జగతికి ఆది మూలము, అమ్మేరా ఈ విశ్వ సృష్టికి ఆరంభము, అమ్మ గురించి చెప్పుట ఎవరి తరమురా, అమ్మ గురించి చెప్పుట ఎవరి తరమురా, ఆయిల వేల్పుని ఆవిల వేల్పుని కొలిచే ప్రతి ఇంటి వరమురా, అమ్మేరా ఈ జగతికి ఆది మూలము, అమ్మేరా ఈ విశ్వ సృష్టికి ఆరంభము.
ప హ్మ్. బావుంది. చాలా బావుంది.
అంటే అమ్మ లేనిది మనం లేం కాబట్టి.
అంటే అమ్మ లేనిది సమాజం లేదు నిజమే. <chuckles> చాలా చక్కగా వర్ణించారు అమ్మ మీద ఉన్న ప్రేమని. ఇంకా జానపద గీతాలు మీ ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్‌లో జానపద ఒక రకమైన శైలితోని పాడతారు జూడండి. ఒక రకమైన స్లాంగ్‌తోని. ఆ కోణంలో ఉండే ఒక మంచి పాటను మాకు వినిపించండి. మా ప్రేక్షకులు బాగా ఎంటర్‌టైన్ అవ్వాలి మీ సాంగ్‌కి.
వినిపిస్తాను మేడం నేను రాసినటువంటి పాటని.
హ్మ్.
చుట్టుముట్టు ఈతవనము నట్ట నడుమ లాపాజొన్న, చుట్టుముట్టు ఈతవనము నట్ట నడుమ లాపాజొన్న, లాపజొన్న కోతాకొచ్చే ఈతవనమే గీతాకొచ్చే, మంచిది మంచిది లేరా మంచిది మదిలుంచుకోరా, మంచిది మంచిది లేరా మంచిది మదిలుంచుకోరా. ఆ అరవై ఆరు కోడిగుడ్లు ఆరు సీసల బరండి సారా, అరవై ఆరు కోడిగుడ్లు ఆరు సీసల బరండి సారా, ప్రేమగల్లా శనేశుడైతే ప్రేమగల్ల అరెరెరెరెరె ప్రేమగల్లా శనేశుడైతే ఇచ్చిపోరా వన్నే కాడ, మంచిది మంచిది లేరా మంచిది మదిలుంచుకోరా, మంచిది మంచిది లేరా మంచిది మదిలుంచుకోరా. ఏ ముద్దుగా నేను తెచ్చుకున్నా ముద్దుల అద్దాల చీర, ముద్దుగా నేను తెచ్చుకున్నా ముద్దుల అద్దాల చీర, కొంగు బట్టి గుంజావోతే అరెరెరెరెరె కొంగు బట్టి గుంజావోతే పద్దమల్లల్లాడెర కృష్ణ, మంచిది మంచిది లేరా మంచిది మదిలుంచుకోరా.
సూపర్. సూపర్. చాలా చక్కగా పాడారు.
ఇంకా పెద్దగా ఉన్నాయి మేడం, ఇంకా పెద్దగా ఉంది.
చాలా బావుంది. ఓహ్! వద్దొద్దు. ఇంతకన్నా ఎక్కువ పాడితే ఇంగ వాళ్ళు రెడీగుంటారు కాపీ రైటింగ్ తీసుకోవడానికి.
నేను అట్లా కొన్ని చేసు అంటే
హ్మ్.
శుభంబైన నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం, ఆ సుధాపాన సమమే రామనామం. పరమయోగి వృత్తి సంధానం పరమాత్ముని రూపమే రూపం, పరమయోగి వృత్తి సంధానం పరమాత్ముని రూపమే రూపం, పరమహంస పంజర కీరం పాపది మిరబాను ప్రకాశం, పరానంద ప్రాప్తి కొరకై వరమై వచ్చి పిలిచిన నామం శుభంబైన నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం, ఆ సుధాపాన సమమే రామనామం. సామిని జపించెటి నామం సౌమిత్రి విడువని నేమం, సామిని జపించెటి నామం సౌమిత్రి విడువని నేమం, సదాశివుని మానవ ధ్యానం శ్రీమద్ రామాయణ స్వారం, రామాజి కొండపైన రంజిల్లే తారక నామం శుభంబైన నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం, ఆ సుధాపాన సమమే రామనామం. రామ్.
పాట.
హ్మ్. మన శ్రీరాముని పాట.
శ్రీరాముడు
ఆదిలాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి చాలా చక్కటి పాటలు మా- పాటలు మాకు అందించారు. ఇంకా మీ ప్రాంతంలో మీ ప్రాంతంలో ఇంకా మీలాంటి కళాకారులు ఎవరైనా ఉన్నా మా స్టూడియోకి తీసుకురండి, మేము చక్కటి అవకాశాన్ని కల్పిస్తాం.
కళాకారు.
మీకు కూడా ఇంకా మీరు వంద పాటల పైగా రాసాను అన్నారు కదా, ఒక మంచి పాటని సెలెక్ట్ చేసుకోండి, మా స్టూడియోలో పాడిపించి దాన్ని రిలీజ్ చేయించే బాధ్యత మాది. మీకు మంచి అవకాశాన్ని కల్పిస్తాం.
ఓకే మేడం, ధన్యవాదాలు మేడం. దానికోసమే నా తపన.
ఉమ్. ఇంకా
కళాకారులు బాగా మంది ఉన్నారు మేడం. అంటే ఎందుకంటే పోలేని పరిస్థితులు, ఎక్కడ ఉన్నామంటే ఎటు పోయేలా అన్నది తెలియదు కాబట్టి.
ఉమ్,
ఎందుకంటే నేను చూసిన ఒకసారి రామన్నకు కాల్ చేస్తే ఒకటేసారి స్పందించిండు.
ఉమ్, ఉమ్,
చాలా ధన్యము.
ఉమ్. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఆదిలాబాద్ నుంచి కొల్లాపూర్కి వచ్చి చాలా చక్కగా పాటలు పాడుతున్నారు. మీలో కూడా ఇలాంటి కళ ఏమన్నా ఉంటే మా ద్వారా మీ కళను అందరికీ తెలియజేసే ప్రయత్నం మేము ఖచ్చితంగా అవకాశాన్ని కల్పిస్తాం. మా స్టూడియోకి రండి. ఓకే. చూసారు కదా ఫ్రెండ్స్, ఆదిలాబాద్ ఎనిమిది వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి మన కొల్లాపూర్ మన అక్షయ్ రికార్డింగ్ స్టూడియోకి వచ్చి చాలా చక్కటి పాటలు మనకు అందించారు మన స్టూడియో ద్వారా. మీరు కూడా మీ లోపల కూడా ఇలాంటి కళ ఏమన్నా ఉంటే మా క్రింద స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేసి మాకు ఫోన్ చేయండి. మేము మీ కాల్ ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటాం. మీకు చక్కటి అవకాశాన్ని మేము మా స్టూడియో ద్వారా కల్పిస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోగలరని నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.